నెల్లూరు నగరవాసులు చిరకాల స్వప్నాన్ని నెరవేర్చే దిశగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ వేగంగా అడుగులు వేస్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యాధునిక సాంకేతికతతో మార్కెట్ యార్డ్ను నెల్లూరులో నిర్మించేందుకు ఆయన వ్యూహ రచన ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఆదివారం నరుకూరు రోడ్లో ప్రతిపాదిత మార్కెట్ యార్డ్ స్థలాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి పరిశీలించారు. మార్కెట్ యార్డ్ నమూనా బ్లూ ప్రింట్ పై వివరాలు అడిగి తెలుసుకుంటూ అవసరమైన అన్ని ఆధునిక వసతులు యార్డ్లో ఉండేలా రూపకల్పన చేయాలని నారాయణ ఆదేశించారు. ప్రజలకు కావలసిన అన్ని వస్తు సామాగ్రి ఒకే చోట లభించేలా యార్డ్ నిర్మాణం చేపడతామని తెలిపారు. దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకునే విధంగా ఈ మార్కెట్ యార్డ్ రూపుదిద్దుకోబోతుందని మంత్రి వివరించారు.
బాబు వెనక్కి.
దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో గ్రేడ్స్.
మార్కెట్ ఏరియా అంతా ఇదే సార్. మార్కెట్ ఏరియా దీంట్లో కూడా ఏంటంటే చికెన్ వాటికి సపరేట్గా, ఫిష్ సపరేట్గా.
ఈ ఎంట్రీ ఇటు వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్.